Hello friends, welcome back to our channel. Bank సిబ్బంది నిర్వాకంతో ఓ వృద్ధుడు పద్దెనిమిది గంటల పాటు బ్యాంక్ లాకర్ గదిలో చిక్కుకోవాల్సి వచ్చింది. దీంతో ఆ వృద్ధుడు అపస్మారక స్థితికి వెళ్లాడు. ఈ ఘటన హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ యూనియన్ బ్యాంక్లో చోటు చేసుకుంది. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ సిక్స్టీ సెవెన్లో ఎనభై నాలుగేళ్ల వ్యాపారి కృష్ణారెడ్డి నివాసం ఉంటున్నారు. ఆయన సోమవారం సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు బ్యాంక్ లాకర్ పని మీద జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్లోని యూనియన్ బ్యాంకు వెళ్లారు. అయితే లాకర్ గది లోపల కృష్ణారెడ్డి ఉండగానే సిబ్బంది గమనించకుండా దాన్ని మూసివేశారు. దీంతో ఆయన రాత్రంతా అందులోనే గడపాల్సి వచ్చింది. ఇంటికి రాకపోవడంతో ఆయన కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన చెందారు. ఈ క్రమంలోనే పోలీసులకు సైతం ఫిర్యాదు చేశారు. ఇటు సామాజిక మాధ్యమాల్లో ఆయన గురించి పోస్టు చేసి మరీ వెతకడం మొదలుపెట్టారు. మరోవైపు మంగళవారం ఉదయం పోలీసులకు అనుమానం వచ్చి సీసీ ఫుటేజ్ను పరిశీలించగా బ్యాంకులోనే కృష్ణారెడ్డి ఉన్నట్లు గుర్తించారు. దీంతో ఆ బ్యాంక్ లాకర్ రూమ్లో పరిశీలించగా కృష్ణారెడ్డి అక్కడే అపస్మారక స్థితిలో పడి ఉన్నారు. కాగా కృష్ణారెడ్డికి షుగర్తో షుగర్ ఉండటంతో ఆయనకు సపర్యలు చేసి కొంచెం కోలుకోగానే చికిత్స కోసం వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఇంకా బంగారు ఆభరణాలు, విలువైన వస్తువులను బ్యాంక్ లాకర్లలో భద్రపరుస్తూ ఉంటారు. అలా చేస్తే అవి దొంగల బారిన పడకుండా భద్రతంగా భద్రంగా ఉంటాయని భావిస్తారు. అయితే బీహార్లోని గయాకు చెందిన ఓ వ్యక్తి మాత్రం దాదాపు నూట నలభై ఏళ్ల క్రితం నాటి పెన్నులను బ్యాంకు లాకర్లలో దాస్తున్నారు. గయాకు చెందిన మహమ్మద్ జావేద్ యూసుఫ్కు పెన్నులను సేకరించడం అంటే చాలా ఇష్టం. అతడికి ఆ అభిరుచి పూర్వీకుల నుంచి వచ్చింది. అందుకే నూట నలభై ఏళ్ల క్రితం పెన్నులను జావేద్ భద్రపరుస్తున్నాడు. ప్రస్తుతం అతని వద్ద వందకు పైగా ప్రముఖ కంపెనీలకు చెందిన పెన్నులున్నాయి. వాటి ధర ప్రస్తుత కాలంలో కోటికి పైగా ఉంటుందని అంచనా. ఈ పెన్నులు పద్దెనిమిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల అరవై మధ్య సేకరించినవే. తండ్రి, తాత సేకరించిన పెన్నులను జావేద్ జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాడు. డిఎస్పీగాక తండ్రి జిల్లా మేజిస్ట్రేట్. వారిద్దరికీ పెన్నులు కొనడం అంటే చాలా ఇష్టం. ఆ రోజుల్లోనే జావేద్ తాత, తండ్రి రాయడానికి ఖరీదైన అరుదైన పెన్నులు కొనుగోలు చేసేవారు. Parker, Pelikan, Eicher Sharp, Roll Gold, Sheaffer's, Cross Dot వంటి బ్రాండెడ్ కంపెనీల పెన్నులు, పెన్సిళ్లను వాడేవారు. వందేళ్ల క్రితమే వీటి ధర వేలల్లో ఉండేది. ప్రస్తుత కాలంలో వీటి ధర లక్షలకు చేరింది. తాత తండ్రిని చూసి పెరిగిన జావేద్కు పెన్నులంటే కూడా చాలా ఇష్టం పెరిగింది. పెన్ను ఇంక్ అయిపోయినా రాయకపోయినా వాటిని బయటకు విసిరేయకుండా దాన్ని రిపేర్ చేసి దాచేశారు జావేద్ తండ్రి, తాత. వారి మరణం అనంతరం పెన్నులను భద్రపరిచే బాధ్యతను జావేద్ తీసుకున్నాడు. పెద్ద పెద్ద బ్రాండ్ల ఖరీదైన పెన్నులను కొనుగోలు చేశాడు. నా వద్ద ఉన్న పెన్నులన్నీ అమెరికా, లండన్, ఫ్రాన్స్ తదితర విదేశాల నుంచి ఆర్డర్ చేసినవే. పార్కర్, షాఫర్స్ వంటి కంపెనీల పెన్నుల ధర ప్రస్తుత కాలంలో రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఉంటుంది. నా వద్ద ఉన్న వందకు పైగా పెన్నులు చాలా ఖరీదైనవి, అరుదైనవి. ప్రస్తుత కాలంలో చాలా పెన్నులు మార్కెట్లో దొరకడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.